ఈ నెల ఇరవై తొమ్మిదిన రాజమండ్రిలో ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కె ఎస్ జవహర్ కి సన్మానం చేస్తున్నామని దళిత ఐక్యవేదిక నాయకులు వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ ఎస్సీ కమిషన్ చైర్మన్ కె ఎస్ జవహర్ కి ఈ నెల ఇరవై తొమ్మిదిన సన్మానం చేస్తున్నట్లు దళిత ఐక్యవేదిక నాయకులు తెలిపారు. జాంపేట గణేష్ చౌక్లోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో దళిత ఐక్యవేదిక సన్మాన కమిటీ కన్వీనర్ బోయినపల్లి సుందరయ్య మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రముఖ విద్యావేత్త, ఉద్యమ నేత, నిస్వార్థపరుడు, సామాజిక సేవా తత్పరుడు, ఉపాధ్యాయ నాయకుడు, మాజీ మంత్రి కొత్తపల్లి శామ్యూల్ జవహర్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్గా పదవి చేపట్టిన సందర్భంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన సాయంత్రం నాలుగు గంటలకు హోటల్ ఆనంద్ రీజెన్సీ పందిరిహాల్లో సన్మానం చేయాలని దళిత ఐక్యవేదిక నిర్ణయించినట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, కుల సంఘాల నాయకులు, ఉద్యోగ నాయకులు, సామాజికవేత్తలు, విద్యావేత్తలు, వివిధ రాజకీయ నాయకులు, యువకులు, మహిళలు, కులాలకు ఉపకులాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని సన్మాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, దారా యేసురత్నం, తగరం సురేష్, యార్లగడ్డ అశోక్, బద్దే జార్జ్ ఆంటోనీ, తాళ్లూరి విజయ్ కుమార్, పసలపూడి శ్రీను, జంగం సుబ్బారావు, నీలపు వెంకటేశ్వరరావు, ఎర్రంశెట్టి రాజ్ కుమార్ తదితరులు పాల్గొని మాట్లాడుతూ కెఎస్ జవహర్ సన్మాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
ఇరవై తొమ్మిదో తారీఖు ఆదివారం నాలుగు గంటలకు ఆనంద రీజెన్సీ పందిరి మహల్ పందిరి హాల్లో కార్యక్రమం జరపబడును. దానికి అందరూ ఆహ్వానితులే. ఇందులో నా జవహర్ అన్న గారి అభిమానులు కానీ అందరూ ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇంకా కార్యక్రమాలు ఇంకా చేయవలసిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే తెలియపరుస్తారని, అందరూ సలహాలు సూచనలు మాకు అందిస్తారని ఆశిస్తున్నాం. ఈ కార్యక్రమానికి నాతో పాటు సహకరించిన అన్నయ్యలు.
పూల వర్షాలతో ఆయనను ఆ కోటల బస్ స్టాండ్ నుంచి డీలక్స్ సెంటరు, అలాగే చర్చిపేటలో ఉన్న బాబు జగజ్జీవనరావు గారికి దండ వేయడం, ఆయన గౌరవించుకోవడం, అలాగే జాంపేటలో అంబేద్కర్ గారి బొమ్మకి దండ వేయడం, ఆయన గౌరవించుకోవడం, అక్కడ నుంచి సాధారణంగా మహిళలతోటి యువకులతోటి పెద్ద ఊరేగింపుగా ఆనందరేశ్వరం తీసుకెళ్ళి ఆయనను ఆయన సందేశం వినడానికి, ఆ సన్మానం చేయడానికి పెద్దలందరూ నిర్ణయించారు. కనుక తూర్పుగోదావరి జిల్లా వాసులకు అలాగే రాజమండ్రి వాసులకు తప్పనిసరిగా హాజరై ఆయన్ని మనం గౌరవించుకుందాం. మన హక్కులు మనకేవైతే ఇంకా ఐక్యత ఉందో అన్నీ కూడా సాధించుకుని.